Praise the lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రార్థన చేసుకొని ఈ యొక్క అనుదిన ఆహారాన్ని ధ్యానం చేసుకున్నాం. ప్రియులారా, నాతో ఏకీభవించి దేవుని స్తుతించండి. మహోన్నతుడా, మహిమాన్వితుడా, పరిశుద్ధుడా యేసయ్య, మీ ఘనమైన బలమైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రభువా, గత దినాలన్నీ నీ కృపలో కాచి కాపాడి ఈ పద్దెనిమిదవ తేదీ ఐదవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో మమ్మల్ని చేర్చినందుకు స్తోత్రాలు ప్రభు. ఈ ఇరవై నాలుగవ సంవత్సరము దాదాపుగా నాలుగున్నర నెలలు నీ కృపలో కాచి కాపాడారు ప్రభువా. ఈ సంవత్సరంలో మీ ప్రత్యేకమైన ఆశీర్వాదములు, కృపలు మాపై మీరు కుమ్మరిస్తున్నారు. ఈ అపాయకరమైన దినాల్లో, ఈ శోధనకరమైన దినాల్లో, సాతాను బహుగా విజృంభించే ఈ దినాల్లో అయ్యా మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించున్న విధానాన్ని బట్టి స్తోత్రాలు. మా ఆయుష్ను పెంచి ఈ లోకంలో ఇంతవరకు జీవించడానికి అనుమతి మంజూరు చేసినందుకు స్తోత్రాలు. ఈ దినాన్ని కూడా మాకు గిఫ్ట్గా దయచేసినందుకు స్తోత్రాలు తండ్రి. యేసుదేవా, ఈ యొక్క అనుదినాహారాన్ని వింటున్న బిడ్డలందరినీ, అలాగే సర్వలోక పరిశుద్ధులను, సార్వత్రిక సంఘాలను, అలాగే దైవజనులను, వారి కుటుంబాలను, విశ్వాసులను దీవించి ఆశీర్వదించమని కోరుచున్నాను తండ్రి. సర్వాధికారి, సర్వోన్నతుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, అతి పరిశుద్ధుడమైన దేవా, చాలా మంది బిడ్డలు ఫోన్ కాల్ చేస్తున్నారు తండ్రి, అనారోగ్యంగా ఉంటున్నారు. ఆరోగ్యము దీర్ఘకాలిక రోగాలతో బాధపడే బిడ్డలు ఉన్నారు ప్రభువా. ఆ బిడ్డల గురించి ప్రార్థిస్తూ ఉన్నాను. ఓసారి మీ పరిశుద్ధ రక్తాన్ని ప్రోక్షించి సంపూర్ణమైన ఆరోగ్యము యేసుక్రీస్తు నామంలో దయచేయండి ప్రభు. ఎన్నో సంవత్సరాల నుండి ఆ వ్యాధి చేత బాధపడే బిడ్డలు, ఒక్కసారి ముట్టండి, దయతలచండి. వారి వైపు మీ ఒక్కసారి ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి నాయన. మీ కృప మహదైశ్వర్యమును బట్టి ఆ బిడ్డలను బలపరిచి దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. స్తోత్రం. Praise the lord, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యొక్క పద్దెనిమిదవ తేదీన ఐదవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఒక పరమజ్ఞాని అయిన సొలొమోన్ గారు రచించిన ఒక మంచి మాటను మనము ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథము మూడవ అధ్యాయం ఐదవ వచనంలో, స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము. మరి ఒకసారి చదవనా? స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము. ప్రియులరా, స్వబుద్ధి అంటే నీ బుద్ధి, నా బుద్ధి. మనకు దేవుడు ఒక బుద్ధి ఇచ్చాడు, ఒక మనసు ఇచ్చాడండి. ఈ శరీరానికి ఒక మనసు ఉంది. మంచి చెడులు వివేచించే ఒక జ్ఞానం ఉంది, ఒక మనస్సు ఉంది. ఈ మనస్సు ఈ మృగాలకు లేకపోతే లోకంలో ఉన్న ఇతర జలచరాలు, భూచరాలకు లేదు. కేవలము మానవులకు మాత్రమే దేవుడి మనసు ఇచ్చాడు. మానవుడు మంచిగా బ్రతకాలి, చెడుగా బ్రతకాలన్నా అది మానవుడి ఇష్టం. నీ మనస్సును ఆధారం చేసుకోకూడదు అంటాడు. ముఖ్యంగా దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డలు, దేవుని బిడ్డలు లేక విశ్వాసులు స్వబుద్ధిని ఆధారము చేసుకోకూడదు. ఎప్పుడు తన మనసు మీద తాను ఆధారపడకూడదు. తన మనసు చెప్పినట్లుగా నడవకూడదు.
నీకు దేవుడు ఒక పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తాడు. అందుకే మీరు ఆత్మను పొందు వరకు, పైనుంచి శక్తిని పొందు వరకు యెరూషలేము వదలొద్దు అని ఎందుకు చెప్పాడు? ఆ మూడున్నర వత్సరాలు శిష్యులు యేసుక్రీస్తునే తిరిగారు. యేసుక్రీస్తు అద్భుత కార్యాలన్నీ చూశారు. యేసుక్రీస్తు సహవాసం చేశారు. యేసుక్రీస్తు ఎక్కడుంటే అక్కడ వాళ్ళు ప్రయాణం. లోకాన్ని వదిలేశారండి, తమ వృత్తిని వదిలేశారు, దేవుణ్ణి వెంబడించారు. కానీ స్వబుద్ధితో దేవుడు కానీ యేసుని యేసైని సిలువేసిన తర్వాత అందరూ పరారైపోయారు. యేసుక్రీస్తు సిలువు దగ్గర గ్రంథస్థం చేయబడిన బైబిల్ని ఒకసారి గమనం చేస్తే యోహాను గారు తప్ప మరి ఎవరు ఉన్నట్లుగా మనకు లిఖింపబడలేదు. సరే, యేసుక్రీస్తు సమాధి చేయడానికి ఎవరు రావాలి అసలు అక్కడ? ఆయనతో సహసించి, ఆయనతో స్నేహించి, ఆయన శిష్యులుగా ఉండే ఆ శిష్యులు సమాధి చేయాలి కదా. రహస్య శిష్యుడైన అరిమతయియ యోసేపు తెగించి రావాల్సిన అవసరం ఏంటి అంటే, వీరు యేసుక్రీస్తుని వెంబడిస్తున్నారు, యేసుక్రీస్తు శిష్యులు అనిపించుకుంటున్నారు, కానీ పూర్ణ హృదయముతో దేవుణ్ణి ఆయన్ని ఆరాధించడం లేదు. అంటే సంపూర్ణంగా యేసయ్యకు తమ జీవితాలను అర్పించలేదు. ప్రభువుకు తెలుసు ఆ సంగతి. పేతురు, నువ్వు నాకు నేను నీకు తెలియనే తెలియదంటావురా నాయన అంటే, ప్రభువా నా ప్రాణమైనా నీకు ఇస్తా, ఇదిగో కోడి కొయ్యక ముందు మూడు సార్లు నువ్వు బొంకుతావు. ప్రభువుకు తెలుసు, అందరి మనస్సు తెలుసు, నీ మనసు నా మనసు కూడా దేవుడికి తెలుసు. మనం కూడా లోకాన్ని వదిలేసాం, విశ్వాసులు అయ్యాం, ఆలయానికి వస్తున్నాం, యేసుక్రీస్తు సహవాసం చేస్తున్నాం. నేను కాదన్నానులే, ఆలయాల్లో పరిచర్య ధర్మం జరిగిస్తున్నావు, పెత్తనాలు చేస్తున్నారు కొందరైతే, అన్నీ ఉన్నాయి. నువ్వు క్రిస్టియన్వి, క్రిస్మస్ పండగ చేసుకుంటావు, న్యూ ఇయర్ చేసుకుంటావు, నీ మతం క్రిస్టియన్ మతం అని చెప్పుకుంటావు, అందరికీ అన్నీ ఉన్నాయి, కానీ పూర్ణ హృదయం మాత్రం లేదు. నీ స్వబుద్ధితో నువ్వు దేవుణ్ణి వెంబడిస్తూ ఉన్నావు. శిష్యులు ఏ విధంగా యేసయ్యను వెంబడించారో మూడున్నర సంవత్సరాల్లో, ఆ విధంగా నువ్వు దేవుణ్ణి వెంబడిస్తూ ఉన్నావు. అది పనికిరాదు అని చెప్తాడు ఇక్కడ సాల్మాన్ గారు. నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకం ఉంచు. అసలు పూర్ణంగా అంటే అర్థం ఏంటంటే నీ పూర్ణ మనస్సు, నీ పూర్ణ హృదయము, నీ పూర్ణ శరీరము నీ ప్రభువుని ప్రభుకు సమర్పించాలా అంటాడు. అది నీ వల్ల అవుద్దా? కానే కాదు, నువ్వు చేయలేవు. అందుకే శిష్యులతో అంటాడు, పైనుండి శక్తి పొందు వరకు యెరూషలేము మొదలు కాకండి. ఎప్పుడైతే పరిశుద్ధాత్మను పొందారో ప్రభువు కోసము తమ ప్రాణాలను అర్పించడానికి కూడా వెను వెనుకాడలేదు. అప్పుడు స్వబుద్ధి లేదు వాళ్ళకు, దేవుని ఆత్మ ద్వారా నడిపించబడుతూ ఉన్నారు. ఆత్మానుసారంగా నడుచువారు ఆత్మీయ ఫలాలు ఫలిస్తారు. శరీరానుసారంగా నడుచువారు, స్వబుద్ధిని ఆధారం చేసుకొని నడుచువారు శరీర కార్యాలు నెరవేరుస్తారు. ప్రియులారా, యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయుము, దేశమందు నివసించు నివసించి సత్యమును అనుసరించమంటాడు. సత్య సత్యానికి సత్య సంబంధులు మనం. నేనే సత్యము అని ఆ సత్యవంతుడైన దేవుని యొక్క కుమారులము, కుమార్తెలం. ఆ సత్యమనే దట్టి కట్టుకొని ఆ దేవుని యందు సంపూర్ణ హృదయంతో దేవుని మనం ఆరాధించాలి. ఆ అనుభవంలోకి మనం వస్తూ ఉన్నామా అంటే ఒకసారి మనం పరిశీలన చేసుకోవాలి. ఎంతమంది దేవుని శక్తిని పొంది దేవుని ఆరాధన చేస్తున్నారు, లేక స్వబుద్ధిని ఆధారం చేసుకొని క్రైస్తవ్యం చేస్తున్నారో మనల్ని మనం పరిశీలన చేసుకొని, ప్రియులారా, ఈ కడవరి దినాల్లో, ఈ భయంకరమైన దినాల్లో మనం ఉన్నాం. దేవుని రాకడలో రాకడ సమయంలో మనం ఉన్నాం. మన పోకడ ఎప్పుడో, దేవుని రాకడ ఎప్పుడో నీకు తెలియదు. కాబట్టి దేవుడిచ్చిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన దినాలను బట్టి ఆ దేవదేవునికి మనము పూర్ణాత్మతోనూ పూర్ణ శక్తితోనూ పూర్ణ బలముతోనూ ఆ దేవదేవుని ఆరాధించుదాం. పూర్ణ హృదయంతో దేవుని ఆరాధించాం. ఇంకా నువ్వు స్వబుద్ధిని ఆధారం చేసుకొని లోక సంబంధమైన జీవనం చేస్తూ దేవునితో సహవాసం కూడా చేస్తావు. నేను కాదన్నానులే. శిష్యులు చేశారు కదండి, మనం కూడా చేస్తాం. దేవుడు దేవుడు దానికి ఇష్టపడ్డు. నువ్వు బలహీనంగా ఉండడం దేవునికి ఇష్టం లేదు. నువ్వు బలవంతుడవై దేవుని కార్యాలు, శూర కార్యాలు చేయాలి నువ్వు. దేవుడు ఒక శూరుడుగా, ఒక సైనికుడుగా నిన్ను ప్రతిష్ఠ చేయాలని ఆయన ఆశ ఉన్నది. అలాంటి కృప ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఇక్కడ ఏంటంటే ఒక మా ఒక మాట అంటాడు నూట పదిహేను పదకొండులో సంకీర్తనలో, యెహోవా యందు భయభక్తులు గలవారలారా యెహోవా యందు నమ్మికయుంచుడి. ఇదేంటి? దేవుని యందు భయభక్తులు కలిగిన వాళ్ళారా అని పిలుస్తారు వాళ్ళని. కానీ దేవుని యందు నమ్మకం ఉంచండి అంటారు. అంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వాళ్ళకు కూడా దేవుని యందు నమ్మకం లేదా? వాళ్ళు స్వబుద్ధిని ఆధారం చేసుకుని బ్రతికే వాళ్ళు. దేవుని యందు భయము భక్తి ఉంది కాదనలే, కానీ స్వబుద్ధిని ఆధారం చేసుకుని బ్రతికేవాళ్ళు. ప్రియులారా, స్వబుద్ధిని ఆధారం చేసుకొని మనం ఈ లోకంలో బ్రతకక పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో ఆ దేవదేవుని ఆరాధింతుముగాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైన నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుని కృప మీకు తోడుగా ఉండి నడిపింపబడును గాక. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా. స్తోత్రం.